Hi viewers, welcome to Swathi Creations. Friends, Usha four fifty five ఫిఫ్టీలో ఈ ప్యాచ్ బార్డర్స్ ఏ విధంగా వేయాలి అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. కొన్ని సజెస్ట్ చేస్తూ టిప్స్ చెప్తూనే. అండ్ అట్లాగే ఇప్పుడు బాగా ఈ బార్డర్ వేయటం అనేది కొంచెం బాగా ట్రెండింగ్లో ఉంది కదా, మన విషయంలో ఎలా వేయాలనేది చెప్తున్నాను. అండ్ అట్లాగే ఏంటంటే ఇక్కడ నేను ఒకళ్ళకి నేర్పిస్తున్నానండి. ఆ నేర్పించే వాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా వాళ్ళకి నేర్పిస్తూనే చూసే వాళ్ళకి కూడా మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పని వీడియో ఒకటి షేర్ చేశాను. ఆల్రెడీ తను ఒక హ్యాండ్ వేసింది, అది కొంచెం పర్ఫెక్ట్గా రాలేదు. సో సెకండ్ హ్యాండ్ అనేది నేను చూపిస్తున్నాను తనకి. చూడండి, ముందు ఆ కట్ వర్క్ బార్డర్ అనేది యాడ్ చేసేసుకున్న తర్వాత పైన అప్పుడు బార్డర్ అనేది యాడ్ చేశాను అనమాట. యాక్చువల్గా ఇది లెవెన్ ఇంచెస్ హ్యాండ్. ఈ లెవెన్ ఇంచెస్ హ్యాండ్ అంటే మనకి ఫోర్ ఫిఫ్టీలో ఫైవ్ ఫిఫ్టీలో ఏంటంటే టూ టైమ్స్ వేయాలి కదా. ఫస్ట్ వన్ ఏంటంటే ఆ లైన్ బార్డర్ అనేది లైన్ అనేది వేసేసాము. వేసేసిన తర్వాత పై పార్ట్ అనేది అంటే కింద లైన్ బార్డర్ అయిపోయింది, సెకండ్ పార్ట్ అనమాట అనేది తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఫ్రేమ్ అనేది మళ్ళీ సెకండ్ ఫిట్ చేస్తున్నాము. యాక్చువల్గా ఈ డిజైన్లో ఏంటంటే మిడిల్ నుంచి స్టార్ట్ అయ్యి ఒక లైన్ కిందకి ఒక లైన్ పైనుంచి అట్లా పడింది అనమాట. సో అందుకని ఏంటంటే ఇది ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో అక్కడికి మనము నీడిల్తో దాన్ని పిన్ చేసుకొని ప్లేస్ చేసుకొని అంటే కరెక్ట్గా పిన్ చేసుకొని ఆ విధంగా మనం ఫ్రేమ్ని ఫిట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే క్లాత్ పైకి ఎగుడు దిగుడుగా బిగ్ కనుక మనం ఫ్రేమ్ ఫిట్ చేసామంటే డిజైన్ ఏంటంటే ప్లెయిన్ మీద పడాల్సింది కొంచెం వంకరగా, అదే ఒకసారి బార్డర్ పైకి బార్డర్ కిందకి అట్లా ఎక్కే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఫిట్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. తనకు కొంచెం ఒక చేయిలో సరిగ్గా చేయలేదు. అండ్ అట్లాగే ఏంటంటే సెకండ్ టైం పెట్టేటప్పుడు కరెక్ట్గా క్రాస్ లేకుండా ఫ్రేమ్ అనేది బార్డర్ అనేది మనము పైన ఎట్లయితే యాడ్ చేసామో కింద పైన కూడా సమానంగా బార్డర్ మనకు కనిపించే విధంగా మనము ఫిట్ చేసుకోవాలి. ఫిట్టింగ్ కరెక్ట్గా లేకపోతే మళ్ళీ ఉంది. ఇక్కడ మిస్టేక్ ఏంటంటే తను బార్డర్ ఉన్న ఖర్చు అనేది ఏంటంటే చాలా తక్కువ కట్ చేసింది. కట్ చేయడం వల్ల లోపల ఫోల్డ్ చేయడానికి కూడా వీల్లేనంత ఇదిగా, అంటే అది ఏమైందంటే కట్ చేయడం కూడా కరెక్ట్ కట్ చేయలేదు, ఎగుడు దిగుడుగా అట్లా కట్ చేసింది అనమాట. తను ఏంటంటే ఆ బార్డర్ అంతా రావాలి అని చెప్పని చెప్పింది. చూడండి, మీకు అక్కడ కనిపిస్తుంది కదా, అంచు పక్కన కొంచెమే కట్ చేసింది ఖర్చు. కొంచెం ఇంకా లోపలికి వెళ్ళుంటే కొంచెం అంత మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. తక్కువ కట్ చేయడం వల్ల ఏంటంటే యాస్టీజ్గా ఆ డిజైన్ ఆ టెంపుల్ డిజైన్ పక్కనే రావాలి కాబట్టి చూడండి, ఒక చోట ఎక్కువ ఉంది, ఒక చోట తక్కువ ఉంది. మళ్ళీ డిజైన్ పైకి వర్క్ అనేది ఎక్కకుండా వేయాలి కాబట్టి నేను అక్కడ తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొన్ని తనకి చెప్తూ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ముందు ఏంటంటే ఇది పైనుంచి స్టార్ట్ అయ్యి కింద వరకు ఎండింగ్ లేదండి, లైన్ అనేది మిడిల్కి స్టార్ట్ అయ్యి హాఫ్ అండ్ హాఫ్గా వేసింది అనమాట, కొంచెం పైకి కిందకి. సో అందుకని ముందు మళ్ళీ ఇక్కడ ఇంకొకటి మనం పెట్టేటప్పుడు కూడా ఏంటంటే మళ్ళీ సెంటర్ కరెక్ట్ చూసుకోవాలన్నమాట. అంటే హ్యాండ్ అనేది కూడా సెకండ్ టైం ఫిట్ చేసేటప్పుడు అంటే పక్కకి ఎగుడు దిగుడు లేకుండా డిజైన్ అనేది ఎక్కడైతే అంటే అర్థమైందా, కింద లైన్ ఎక్కడైతే మనకి ఎట్లయితే స్టార్ట్ అయిందో పైన కూడా అనమాట.
సో అలా చూసుకున్న తర్వాత పెద్ద మిషన్లో అయినా కానివ్వండి, చిన్న మిషన్లో అయినా కానివ్వండి, ఈ బార్డర్స్ యాడ్ చేయాలంటే ఇట్లా ఆపుకుంటూ కొంచెం కొంచెం కుట్టుకుంటూ వేసుకుంటాం అనమాట. సో సేమ్ ఇట్లా దీంట్లో కూడా అలాగే వేసుకోవాలి. ముందు ఒక స్టిచ్ అనేది మన క్లాత్ కింద పడిపోతే పైన వచ్చే స్టిచ్ మళ్ళీ వీవింగ్ అనేది కొంచెం బాగుంటుంది అనమాట. ఇక్కడ క్లాత్ ఆ లైన్ పడి వేద్దామన్నా ఏంటంటే లోపల ఖర్చు అనేది లేదు, లోపల క్లాత్ కొంచెం ఎక్కువ ఫోల్డ్ అయ్యి ఉంటే ఆ ఫోల్డింగ్ పైనే పడిపోతుంది. సో అలా లేదు కాబట్టి ఏంటంటే కొంచెం కొంచెం ఆపుకుంటూ ఆ క్లాత్ అనేది చూసుకుంటూ కొంచెం అలా వేసాను అనమాట. చూడండి, ఈ విధంగా కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ వేయటం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కడైనా మనం కొంచెం ఎక్కువ తక్కువ ఏదైనా చేయాలంటే అడ్జస్ట్ చేసుకుంటూ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ముందు ఒక లైన్ అనేది కుట్టింది, ఆ లైన్ కుట్టినా కూడా ఆ లైన్ కిందకు కూడా అది అవ్వలేదన్నమాట. అందుకని ఇంకేం చేశానంటే ఆ లైన్ వేసేసి ఆ లైన్ పక్కన కొంచెం క్లాత్ ఉండేటట్టుగా ఉంచి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసాను అనమాట. మరి ఖర్చు లేనప్పుడు ఏం చేస్తాం, ఖర్చు లేదు కదా, ఖర్చు ఉన్నట్టుంటే ఎక్కువ ఫోల్డింగ్ దాని కిందకి వెళ్ళిపోయేది. ఆ ఒక్క వన్ లైన్ కిందే దాన్ని స్టిచ్ చేశాను. ఈ విధంగా కొంచెం చేసుకుంటే ఏంటంటే అప్పుడు ఆ వీవింగ్లో అది కలిసిపోతుంది. చూడండి, ఇట్లా ఒక స్టిచ్ పడిన తర్వాత యాక్సిస్ అంతా కూడా కట్ చేసేసాను అనమాట. కొంచెం ఈసారి ఒక లైవ్ అనేది చేద్దాం అనుకుంటున్నానండి. మరీ డిజైన్స్ కాస్ట్ కానివ్వండి, ఇప్పుడు వర్క్ మరీ చాలా చీప్ అయిపోయింది అనమాట. అసలు మరీ అసలు చాలామంది మిషన్స్ తీసుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు పర్సనల్గా కాల్ చేయడం కానీ ఎక్కువ డైలీ నాకు ఈ ఫోన్స్ ఎక్కువైపోతున్నాయి, ఏంటి మరీ ఇట్లా ఇట్లా అని చెప్పానని ఒక వీడియో లైవ్ ఒకటి చేద్దాం అనుకుంటున్నాను. వీటి గురించి మాట్లాడదామని, అంటే నా ఎక్స్పీరియన్స్తో కొంచెం కొన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఈ బిజినెస్ ఏంటనేది. సో ఇన్ఫామ్ చేస్తాను ఖచ్చితంగా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి రండి. ఈ వీక్లో ప్లా మాట్లాడదాం అని అనుకుంటున్నాను. అసలు చాలా చీప్ అయిపోయింది వర్క్ అనేది. ఈ విధంగా చేసుకున్న తర్వాత చూడండి, ఒక స్టిచ్ అనేది వేసేసాను. వీవింగ్ అయిపోయినాక మళ్ళీ అగైన్ సెకండ్ టైం కూడా వేస్తాను అనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం మందంగా ఉంటుంది, కొంచెం స్టిఫ్గా కూడా ఉంటుంది అనమాట. రీస్టిచ్ చేసుకుంటాం వల్ల కొంచెం ఎంబోజ్గా ఉంటుంది, దానివల్ల ఏముండదు, ఇట్లా కూడా వేసుకోవచ్చు. సో ఇది బాగా ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి ఈ ప్యాచెస్ యాడ్ చేయటం అనేది, కొంచెం నెట్ యాడ్ చేయటం అనేది కూడా. దీంట్లో కూడా చాలా ఈజీగా వేయచ్చండి. ఫైవ్ ఫిఫ్టీలో ఫోర్ ఫిఫ్టీలో ఒక్క ఫ్రేమ్ మార్చాలనేది తప్పనిచ్చి వర్క్ వాటికి వీటికి సేమేనండి, ఏం పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. ఇలా డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా వర్క్ అనేది కొంచెం స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ కొంచెం ఏంటంటే ఒక హ్యాండ్ పర్ఫెక్ట్గా వచ్చింది, ఒక హ్యాండ్ కొంచెం కరెక్ట్గా రాలేదు. తనకి చెప్తూనే చెప్తున్నాను అనమాట ఎలా వేయాలి ఏంటనేది తనకి నేర్పిస్తున్నాను అనమాట. కొంతమందికి నేర్పించానులేండి, కొంచెం కొంతమంది బాగా తొందరగా క్యాచ్ చేస్తారు, కొంతమంది క్యాచ్ చేయలేరు కదా. సో పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా కంప్లీట్. ఇది తను వేసిన హ్యాండ్ కొంచెం ముడతగా బార్డర్ అలా ఉంది, మీకు అక్కడ గమనించండి. ఇది తను వేసింది అయితే ఒకటి నేను పెట్టి వేసింది అనమాట, కొంచెం చేంజ్గా.
కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది కదా. సో ఈ విధంగా బార్డర్ అనేది యాడ్ చేసుకుంటే కొంచెం చాలా నీట్గా ఉంటుందండి. కొంచెం ఖర్చులు అనేవి పెట్టుకొని కొంచెం బాగా కరెక్ట్గా ఫ్రేమ్ ఫిట్టింగ్ అనమాట. ఖర్చు ఉండాలి, ఫ్రేమ్ ఫిట్టింగ్ ఉండాలి, రెండు ఉంటే చాలు. ఓకేనా? ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thanks for.